CA final ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు సత్తా చాటారని అడ్మిన్ అడ్వైజర్ మట్టుపల్లి మోహన్ అన్నారు. మాస్టర్ మైండ్స్ విద్యార్థి R Rishabh Oswal All India 1st rank సాధించారని తెలిపారు. మొదటి 50 ర్యాంకుల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు 4 ఆల్ ఇండియా ర్యాంకులు సాధించారన్నారు. వివిధ కామర్స్ కోర్సుల్లో మాస్టర్ మైండ్స్కు ఇప్పటివరకు 50 సార్లకు పైగా ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని చెప్పారు. ర్యాంకుల క్రెడిట్ కంప్లీట్గా విద్యార్థులకే దక్కుతుందని వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానన్నారు.
చెప్పేది ఏంటంటే, తను ఇంటర్మీడియట్ ఎంఈసి నుంచి మాస్టర్ మైండ్స్లో చదవటం జరిగింది. సో ఇంటర్మీడియట్ నుంచి అంటే 10th పూర్తయిన తర్వాత సిఏ అనేటువంటి గోల్తో ఈ యొక్క స్టూడెంట్ జాయిన్ అవటం జరిగింది. అండ్ ఈ ఫలితాల్లో దేశవ్యాప్తంగా సుమారుగా 11,000 మంది CA ఫైనల్ కంప్లీట్ చేసి చార్టర్డ్ అకౌంటెంట్స్గా ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఈ 11,000 మంది మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కాదండి, వివిధ సంస్థల్లో చదువుతున్నట్టు విద్యార్థులు. అసలు ఎంతమంది పాస్ అయ్యారనేది మీకు కూడా తెలియాలని. చాలా మందికి ఏంటంటే CA ఫైనల్ అంటే 10 మంది 20 మంది పాస్ అవుతారు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. అది కరెక్ట్ కాదని చెప్పడం నా ఉద్దేశం. ఈ ఆల్ ఇండియా ఫస్ట్తో పాటు All India 33rd rank, All India 34th rank and All India 40th rank కూడా మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకోవడం జరిగింది. అంటే మొదటి 50 ర్యాంకుల్లో 4 ర్యాంకులు.